Anantapuram రూరల్ పంచాయతీ పరిధిలో ఉన్న సుమారు తొమ్మిది వేల మంది ప్రజల దాహార్తిని తీర్చడమే లక్ష్యంగా కోటి రూపాయల వ్యయంతో రెండు లక్షల యాభై వేల లీటర్ల సామర్థ్యం కలిగిన వాటర్ ట్యాంకును ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి ఆదేశాలతో ప్రారంభించిన రూరల్ సర్పంచ్ ఉదయ్ శంకర్, ఎన్నో ప్రభుత్వాలు మారినా ఇక్కడ ప్రజలు మంచినీటి కోసం చాలా ఇబ్బంది పడుతున్న విషయాన్ని ఎమ్మెల్యే ఎంపీ దృష్టికి తీసుకెళ్లిన సర్పంచ్ ఉదయ్ శంకర్ వెంటనే స్పందించిన ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డికి ఎంపీ తలారి రంగయ్యకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఉదయ్ శంకర్, నేను అనంతపురం గ్రామ సర్పంచ్ని. anantapur రూరల్ సర్పంచ్, రూరలే పిలుస్తారు. మాది అనంతపురం అర్బన్లోనే ఉంటుంది, అర్బన్కి అటాచ్గా ఉంటుంది. ఈ పంచాయతీకి నేను సర్పంచ్ని. ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ ఇవన్నీ చేస్తూ వచ్చాం. మా పంచాయతీ పా పాపులేషన్ వచ్చి తొమ్మిది వేల పైచులకు ఉన్నది. దాంట్లో ఆరు వేల పైచులకు ఈ ట్యాంకు నుండే ఈరోజు మంచినీళ్ళు సప్లై చేయగలుగుతున్నాం. రిమైనింగ్ ఉన్న పంచ రిమైనింగ్ ఉన్న పాపులేషన్కి ఇంకా రెండు ట్యాంకులు కట్టుకొని వాటి నుండి కూడా సప్లై స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు అనంతపురం అర్బన్ కాన్స్టిట్యున్సీలో ఉన్న anantapur రూరల్ పంచాయతీలో ఒక సు సువర్ణ దినంగా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే గత స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా మాకు మంచినీళ్ళు అన్న సమస్య బాగా ఉన్నది మా కాల్ మా పంచాయతీకి. మా పంచాయతీలో ఎక్కడ కూడా సోర్స్ లేక మేము ఇన్ని రోజులు ఫ్లోరైడ్ వాటర్ బోర్లు వేసి అవి అందిస్తున్నాం. ఈ సమస్యని మా వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్తే ఆయన మీరు కట్టుకోవడానికి ప్లాన్ చేసుకోండి, వాటర్ సోర్స్ కావాల్సి నేను అరేంజ్ చేస్తానని చెప్పారు. చెప్పినప్పుడు నిధుల కోసం అన్వేషణ చేస్తుంటే ఎంపీ గారు కొంత నిధులు ఇచ్చారు. ఎంపీ గారి నిధులు ఇది దగ్గర దగ్గర కోటి రూపాయల అంచనాతో స్టార్ట్ చేసాం వర్క్ని. ఈరోజు కంప్లీట్ చేసుకోగలిగాం. ఈరోజు వాటర్ కూడా రిలీజ్ చేసాం. ఈ దీంట్లో two point five K L capacity, ఇది రెండు లక్షల యాభై వేల లీటర్ల కెపాసిటీ ఉన్న ఈ ట్యాంక్ని లక్ష కోటి రూపాయల వ్యయంతో వెచ్చించి నిర్మించాం. దీనికి సంబంధించి ఎంపీ గారు ఎంపీ గారి నిధుల నుండి ఒక ముప్పై లక్షల రూపాయలు, మాకు బెస్ట్ సర్పంచ్ అవార్డు కింద ఇరవై లక్షల రూపాయలు వస్తే ఆ ఇరవై లక్షల రూపాయలని రిమైనింగు కేంద్ర ప్రభుత్వ నిధుల నుండి వచ్చిన ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ని కలుపుకొని ఇది కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజుకో ఈ మేము వాటర్ కూడా స్టార్ట్ చేసాం. ఈ రోజు నుండి కంటిన్యూయేషన్గా మాకు ఉన్న మేజర్ సమస్య ఉప్పు నీటి సమస్య, ఫ్లోరైడ్ సమస్యను తీర్చుకోవడానికి కోసం ఈ వాటర్ సమస్య అనేది వచ్చిన దానివల్ల మేము ఎంతో అభివృద్ధిలోకి పోయినట్టుగా ఉంటుంది. కావాల్సిన రోడ్లు, కావాల్సిన కాలువలు అన్నీ మా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఆయన అరేంజ్ చేశాడు. మాకున్న సమస్య అంటూ మా డెఫిషియన్సీ ఉన్నది, మాకు తక్కువ ఉన్నదంటూ ఇక్కడ ఈ వాటర్ సమ నీళ్లు మాత్రమే లేవు. నీళ్లు ఉన్నాయి కానీ బోర్ నీళ్ళు ఉన్నాయి. అవి బోర్ నీళ్ళు ఫ్లోరైడ్ శాతం ఎక్కువ ఉండడం వల్ల మనుషుల ఆరోగ్యాలు, ఇంటి ఇంటీరియర్లు కూడా బాగా పాడైపోతున్నాయి. ఆ రెండింటిని పరిరక్షించుకోవడానికి మేము ఈరోజు చేసిన కృషి, మా ఎమ్మెల్యే గారి ప్రోద్బలము, మా ఎంపీ గారి చేయూత, లోకల్ నాయకులు కోఆపరేట్ చేసినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా ప్రజలకు నేను సేవ చేసుకోవడానికి ఇచ్చిన ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, నేను ఈ ప్రాజెక్ట్ని నేను నా పరి నా పీరియడ్లో నేను కంప్లీట్ చేసుకున్నందుకు కూడా నాకు ఎంతో గర్వంగా ఉంది. ఇది ఇది జ మా పంచాయతీకి అంకితం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి, ఎంపీ మా ఎంపీ గారికి, లోకల్ లీడర్ జయరామ్ నాయుడు గారికి అందరికీ ఒకసారి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాను.